నమస్తే, welcome to Ma Telangana TV. CMR shopping mall తన నూతన బ్రాంచ్ను మేడ్చల్ పట్టణంలో ప్రారంభించింది. ఇప్పటికే 33 బ్రాంచ్లు ఉండగా ఇది 34వ బ్రాంచ్ గా ప్రారంభించడం జరిగిందని CMR shopping mall managing director Manuru Venkata Ramana తెలిపారు. మేడ్చల్లో ఏర్పాటు చేసిన షాపింగ్ మాల్ ను సినీ నటుడు హీరో విశ్వక్సేన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఆధునిక డిజైన్లతో అందరికీ అందుబాటు ధరలో నాణ్యమైన వస్త్రాలను అందించడం జరుగుతుందని వెంకటరమణ తెలిపారు. మరోవైపు సినీ హీరో విశ్వక్సేన్ మాట్లాడుతూ CMR 34వ షాపింగ్ మాల్ ను మొదటిసారిగా తన చేతులపై ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. తన చేతులపై ప్రారంభమైన CMR shopping mall దినదినాభివృద్ధి చెందుతూ ప్రజలకు అందుబాటు ధరలో వస్త్రాలను అందించాలని ఆయన కోరారు.
మా 34వ స్టోర్ ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఈ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు, అలాగే వైడ్ రేంజ్ వస్త్రాలు, అలాగే readymade, cosmetics, footwear A to Z అన్నీ ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ 79 రూపాయలు శారీస్, అలాగే కుర్తీస్ 99, అలాగే ప్రతి రకాల వస్త్రాలు అతి తక్కువ ధరలో, రేంజ్, వైడ్ రేంజ్, అలాగే లేటెస్ట్ డిజైన్స్తో కూడిన వస్త్రాలు అందరికీ ప్రతి ఒక్కరికి అందజేస్తామండి. ఇక్కడ మా క్వాలిటీ కానీ వెరైటీ కానీ చాలా రీజనబుల్ ప్రైస్తో ఉంటాయి.
ఏం బిజీ ఏం లేవు మనం.
రెడీయా? చలో, first of all, all the best Medchal CMR branch ఓపెనింగ్కి. Sir Ramana గారు, మీకు కూడా ఆల్ the best. And నేను కూడా చేసిన ఫస్ట్ ఓపెనింగ్ కదా, సో బాగా కలిసి రావాలనుకుంటున్నా. మేడ్చల్ ఇంకేం చెప్తా, మేడ్చల్ గురించి మెమరీస్ అంటే బేసికల్లీ మేము కొంపల్లిలో మొత్తం దోస్తులు ఉంటుండే నేను లిటిల్ ఫ్లవర్ చదివినప్పుడు. So that time I used to have memories on this road. ఇప్పుడు వచ్చినప్పుడల్లా, వచ్చినప్పుడు సినిమా హోర్డింగ్ కాకుండా ఫస్ట్ టైం ఓపెనింగ్ హోర్డింగ్ చూస్తే ఓకే, అంటే ఇన్ని రోజులు ఓపెనింగ్లు ఎందుకు చేయలేదు, బ్రాండ్ ఎండోర్స్మెంట్ ఎందుకు చేయలేదు అంటే అదేందో ఎప్పుడు కుదరలేదు. బట్ స్టార్టింగ్ విత్ CMR నాది కూడా first time. All the best sir.
లేడీస్కి జెంట్స్కి మంచి మెసేజ్ ఇవ్వండి సార్ ఈ షాపింగ్ మాల్ గురించి.
షాపింగ్ మాల్ గురించి
లేడీస్కి జెంట్స్కి అంటే ఇక్కడ కలెక్షన్స్ బాగుంటాయి.
చిన్నపిల్లలకి ఇద్దాం ఫస్ట్ అయితే. ఏం లేదు, నెక్స్ట్ వస్తున్నాయి కదా festivals, Dasara, Diwali, Sankranti. So definitely they have very good collection. Please come and visit. అందరికీ అడ్వాన్స్గా దసరా, దీపావళి, సంక్రాంతి శుభాకాంక్షలు.